అంత బాగున్నాం.
బాగున్నారా? నోట్లో నుంచి వస్తుందా లేకపోతే నిజంగా మనసులో నుంచే బాగున్నాము అని వస్తుందా?
రెగ్యులర్ ఏమైనా మీటింగ్ పెట్టుకుంటారా? నాకు ఇంతకుముందు కూడా యూట్యూబ్ ఛానల్ ఏదో అక్కడికి వెళ్తే నోట్లో నుంచి వస్తున్నాం, బాగుండే విషయం నోట్లో నుంచి.
ఓకే, ఇదే క్వశ్చన్ అడిగారు. ఇది మాత్రం నేను పర్సనల్గా అడుగుతున్న క్వశ్చన్.
ఎస్, అద్భుతంగా ఉన్నా నేను.
భారతీయ జనతా పార్టీలో చేరినారు కదా, ఎందుకబ్బా ఈ పార్టీలో చేరినా అని ఎప్పుడన్నా అనిపించిందా?
అవును. నాకు ఎప్పుడు అనిపించలే, అనిపించదు కూడా.
అని ఫిక్స్ అయ్యి చేరినారు మీరు.
100%.
పార్టీ మారుతున్నప్పుడు ఒక సమావేశం పెట్టినారు. ఆ సమావేశంలో ఒక కార్యకర్త ఏడుస్తే మీ కండ్ల నుంచి కూడా నీళ్ళు వచ్చినాయి.
వస్తాయి కదా,
చాలా ఎమోషనల్గా అనిపించింది అది.
That is bonding of leader and cadre. మాకున్న బాండింగ్ అటువంటిది కాబట్టి తప్పకుండా ఆ క్షణాలు మమ్మల్ని అందరినీ కూడా కొంచెం కదిలించినాయి.
కదిలించినాయి. ఎందుకు ఆ కార్యకర్త ఏడిచినా కూడా పార్టీ మారాల్సి వచ్చింది?
పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది, ఇప్పుడు మరొకసారి చెప్పేటువంటి ప్రయత్నం నేను చేస్తాను.
రైట్.
పార్టీ 20 సంవత్సరాల పాటుగా పార్టీలో ఉండి అధిష్టానం కంటే లేదంటే బయట వ్యవహారాల కంటే ఎక్కువగా, బయట సమాజం కంటే ఎక్కువగా అచ్చంపేటతో నా బంధం ముడిపడి ఉన్నది. అచ్చంపేట ప్రజల మధ్యలో, అచ్చంపేట యువకుల మధ్య, అచ్చంపేట విద్యార్థిని విద్యార్థుల మధ్య 24 గంటలు వారితో మమేకమై ఉన్నాం. అటువంటప్పుడు ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు నేను వారికి చెప్పకుండా నిర్ణయం తీసుకుంటే మా అన్న ఏమవుతాడో, మేమేమవుతామో, మా నాయకుడు ఏమవుతాడో, మేమేమవుతామో అనే ఆందోళనతోన కన్నీరు పెట్టడం జరిగింది. ఆ టైంలో వారిని చూసినప్పుడు నాకు కూడా కొంత భావోద్వేగం కలిగింది కాబట్టి ఆ పరిస్థితి నెలకొన్నది. కారణం ఏంటంటే మాకున్నటువంటి ఒక కుటుంబ బంధం, ఒక అన్నదమ్ముల బంధం.
అన్న కాల్మొక్తనా పార్టీ మారొద్దు అన్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు, చూసిన వాళ్ళందరూ కూడా నిజంగా ఎమోషనల్గా వాళ్ళు కనెక్ట్ అయినారు ఆ వీడియోకి. సో మీరు ఏడ్చిన తర్వాత అయినా కొద్దిగా ఆలోచిద్దాం, టైం తీసుకుందాము, బ్రేక్ పెడదాం దీనికి అని అనిపించలేదు?
అదే నేను చెప్పింది కదా, అప్పుడు మా వాళ్ళకందరికీ కూడా నాకు తెలుసు అటువంటి సందర్భాలు వస్తాయి. తర్వాత ఇక ప్రతి ఒక్కరితో చర్చించి నిర్ణయం తీసుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నప్పుడు మా మాటకు విలువ ఇవ్వకుండా నిర్ణయం తీసుకున్నాడు అనేది వస్తుంది. కాబట్టి నిర్ణయం తీసుకున్న తర్వాత వారు నా నిర్ణయాన్ని కి భిన్నంగా వారి ప్రతిపాదనలు వచ్చినప్పుడు నేను చెప్పి తప్పించుకోవచ్చేమో, కానీ వాళ్ళతో మాట్లాడుతున్న తరుణంలో వద్దు అన్నప్పుడు మెజారిటీ వెళ్ళమనే అంటారు. ఎందుకంటే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏ రకంగా ఉందో మనందరికీ తెలుసు. బీఆర్ఎస్ పార్టీ విధానము, వారు కోల్పోయిన పోరాట పటిమ, ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు. కాబట్టి మనం ఎక్కడైతే ఉండి కొట్లాడగలుగుతామో ఆ వేదికను ఎంచుకుంటే బాగుంటుందని మెజారిటీ ఆఫ్ the cadre కానీ ప్రజలు కానీ చెప్పే అవకాశమే ఉన్నది.
కానీ మెజారిటీ తక్కువ ఉన్నంత మాత్రాన మిగతా వారి వాయిస్ కూడా వినకుండా పెడచెవిన పెట్టి మారడం అనేది సబబుగా ఉండదు అనే ఆలోచనతోన నేను ఆ నిర్ణయం నిర్దిష్టంగా తీసుకున్న తర్వాత నిర్ణయాన్ని వెల్లడించడం జరిగింది. ఆ టైంలో కూడా ఆ భావోద్వేగం మనం చూసినాం, అందరికీ తర్వాత తర్వాత అందరికీ కూడా అర్థమవుతూ ఉంది. కాబట్టి మళ్ళీ అందరూ సరే ఏది ఏమైనప్పటికీ మా నాయకుడు guvvala balaraju, మా అన్ననే guvvala balaraju, మా బిడ్డడే guvvala balaraju అని అందరూ కూడా మెల్లమెల్లగా మళ్ళీ నా తొవ్వలో నేను ఎంచుకున్న మార్గంలో రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు.
guvvala balaraju పార్టీ మారుతాడు అన్నప్పుడు చాలామంది అక్కడ ఎమోషనల్ గురైనారు. ఎంతమంది కార్యకర్తలు పార్టీ మారొద్దన్నారు, ఎంతమంది మారదామన్నా అన్నారు?
నేను చెప్తా ఉన్నా కదా, ఎక్కువ శాతం మారొద్దని అన్నారు, మెజారిటీ మారొద్దని అన్నారు.
మెజారిటీ మారొద్దన్నారు.
కారణం ఏంది అని అంటే వారికి తెలియదు. ఎందుకంటే మేము అన్ని రోజులు కేసీఆర్ గారిని గొప్ప నాయకుడిగానే చూపించినాం, పార్టీని గొప్పగానే చూపించినాం. ఇన్ని చేసిన తర్వాత ఏ రోజు కూడా నేను బీజేపీ గురించి ప్రస్తావననే తీసుకురాలేదు. అటువంటప్పుడు అంత గొప్పగా మాట్లాడిన తర్వాత ఇంత ఆల్ ఆఫ్ ఏ సడన్ నిర్ణయం తీసుకుంటే అంత గొప్ప పార్టీని వదిలి ఎందుకు వెళ్ళాలనేది ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. కానీ అది గొప్ప పార్టీ ఆ గొప్పతనాన్ని కోల్పోయిందా, పోరాట పటిమను కోల్పోయిందా, లేకుంటే వాళ్ళ లక్ష్యం నుంచి డైవర్సిఫై అయినరా అనేది చెప్పే ప్రయత్నం తర్వాత చేస్తాం. కాబట్టి ఏం చెప్పకుండా మంచి పార్టీ అని చెప్పుకుంటూనే బయటకు వచ్చినాం కాబట్టి వారికి డైజెస్ట్ కాదనే ఉద్దేశంతో చెప్పలేదు. అటువంటప్పుడు వారికి తెలియదు కాబట్టి మెజారిటీగా వద్దనే అన్నారు. కానీ తర్వాత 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 మీ ద్వారా నేను ఇస్తున్నటువంటి సందేశం అంటే మీలాంటి ఎన్నో ఛానల్స్ నా నుంచి నన్ను ఇంటర్వ్యూ చేసి ఒక మంచి సందేశాన్ని వారు పంపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
అవును,
కొంతమంది ఒకరిద్దరు చెడుగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేసినప్పటికీ బీఆర్ఎస్ ప్రలోభాలకు లొంగో లేకుంటే వారి ఇన్ఫ్లుయెన్స్ వల్లనో చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ majority of the people cadre అందరూ కూడా కొంచెం కేవలం ఈ స్థానిక సంస్థల కోసం ఆగుతూ ఉన్నాం. లేదంటే ఇక వాళ్ళు సంపాదించినటువంటి అక్రమంగా సంపాదించినరా, దుర్మార్గంగా సంపాదించిన డబ్బు ఉంది కాబట్టి లోకల్ బాడీస్లో కూడా పార్టీ ఖర్చు పెడుతుంది, లేకుంటే నేను ఖర్చు పెడతా అని కొంతమంది నాయకులు బీఆర్ఎస్ నుంచి ముందుకు వస్తున్నారు. కాబట్టి సరే వారికి కూడా ఆలోచనలు ఉంటాయి కదా, ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డాం లోకల్ బాడీస్లో ఏదైనా అవుతామని. కానీ లోకల్ బాడీస్లో నేను ఎంపీగా ఓడిపోయిన సందర్భంగా తర్వాత వచ్చిన లోకల్ బాడీ ఎన్నికల్లో నేను అనుకుంటే ఎంపీగా ఓడిపోకముందా, ఓడిపోయిన తర్వాత నేను ఎమ్మెల్యే కాకముందే వచ్చినటువంటి లోకల్ బాడీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ టీడీపీకి ధీటుగా 40-45% స్థానిక సంస్థలను నేను ఏ పదవి లేకుండా గెలిపించుకోవడం జరిగింది.
స్థానిక సంస్థ ఎన్నికల్లో అది guvvala balaraju గొప్పతనం అంటారు.
డెఫినెట్గా కదా, ఎందుకంటే
మళ్ళీ 2009లో ఎందుకు ఓడిపోయినారు?
అది వాళ్ళ గొప్పతనం, బీఆర్ఎస్ పార్టీ గొప్పతనం.
ఓకే, అంటే ఓడిపోవడము పార్టీ మీద వేస్తున్నారు, గెలవడం మీ మీద వేసుకుంటున్నారా?
ఎందుకంటే నేను రెండు ఎస్, గెలవడం నా గొప్పతనం, ఓడిపోవడం వాళ్ళ గొప్పతనం. ఎందుకోసం అంటున్నా ఈ మాట అంటే, guvvala balaraju స్థానిక సంస్థల ఎన్నికల్లో అభ్యర్థులను నియమించి అండగా ఉండి వారి గెలుపు కోసము 24/7 ఫీల్డ్లో ఉండి క్షేత్రస్థాయికి వెళ్ళి వాళ్ళని గెలిపించుకోవడం జరిగింది. ఒక గొప్ప అవకాశం ఇచ్చినట్టే ఇచ్చి ఏ ఉద్దేశంతో ఇచ్చిండ్రో ఏం చేసిండ్రో కనుక మీరు వెనక్కి వెళ్ళి చూసినట్టయితే కేసీఆర్ గారు పార్లమెంట్లో మహబూబ్ నగర్లో 2 పార్లమెంట్ సెగ్మెంట్స్ ఉంటే ఒకటి నాగర్ కర్నూలు, ఒకటి Mahabubnagar parliament segment. Mahabubnagar parliament నుంచి కేసీఆర్ గారు పోటీ చేసిండ్రు, నాగర్ కర్నూలు పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి నేను పోటీ చేయడం జరిగింది. కేసీఆర్ గారు పోటీ చేసినటువంటి పార్లమెంట్ సెగ్మెంట్లో మెజారిటీ 7 అసెంబ్లీ స్థానాలు ఉంటే మెజారిటీ స్థానాలు టీఆర్ఎస్ పోటీ చేసింది అసెంబ్లీ.
ఓకే.
guvvala balaraju పోటీ చేసిన నాగర్ కర్నూలు పార్లమెంట్ సెగ్మెంట్లో guvvala balaraju ఒకే ఒక్కడు పార్లమెంట్ సభ్యుడిగా నేను ఒక్కడనే పోటీ చేసిన, మిగతా 7 స్థానాలు కూడా టీడీపీ అభ్యర్థులే పోటీ చేయడం జరిగింది.
ఓకే.
రెండు పార్టీల విధానాలు ఆ రకంగా ఉన్నాయి కాబట్టి ఒక పార్టీ ఏమో తెలంగాణ వదిలి వెళ్ళిపోయింది, ఇంకో పార్టీ ఏమో తెలంగాణలోనే భూస్థాపితం అవుతావు.
మీరు అన్నట్టు కేసీఆర్ పోటీ చేసిన
కూర్చున్న కొమ్మను నరుక్కున్నారు కాబట్టి ఈరోజు ఆ దుస్థితి బీఆర్ఎస్కి ఏర్పడ్డది, టీడీపీకి ఏర్పడ్డది.
ఎవరు పని చేయలేదా మీకు టీడీపీ ఎమ్మెల్యేలు?
తెలంగాణ వాదులు మాత్రమే పనిచేసినారు, కొంతమంది నా కోసం పనిచేయడం జరిగింది. ఈరోజు నాగం జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు. నాగం జనార్దన్ రెడ్డి గారు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా తాను మాత్రం నా కోసం పనిచేయడం జరిగింది.
రైట్.
చంద్రశేఖర్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు, వారు కూడా నా కోసం పనిచేయడం జరిగింది. అదేవిధంగా కొల్లాపూర్, అక్కడ కూడా నా కోసం పనిచేయడం జరిగింది. కల్వకుర్తి అనునిత్యం నేను అక్కడ తిరుగుతున్నా, అక్కడ ప్రజలతో తత్సంబంధాలు ఉన్నా అక్కడున్న అభ్యర్థి ఎవరికి చేసిండో ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి.
ఓకే.
అదేవిధంగా అల్లంపూర్ గద్వాల్ అంటే అక్కడ నేను కొత్త, తర్వాత అప్పుడు పాపం దివంగత మందా జగన్నాథం గారు, వారికి కొంచెం రాజకీయంగా ఎక్కువ అనుభవం ఉంది, జిమ్మిక్కులు కూడా తెలుసు, మాటకారి,
మీ ప్రత్యర్థి,
వారికి అనుభవం ఎక్కువ కాబట్టి నేను వారు ఒకే సామాజిక వర్గానికి చెందిన వారిమైనప్పటికీ నేను మాదిగనే, వారు కూడా మాదిగనే. కానీ వారు అక్కడ చేసిన ప్రచారం ఏంటంటే ఇక్కడ వాతావరణం అర్థమైపోయింది, గువ్వల బాలరాజుకు ఫేవరబుల్గా ఉంది అనే ఆలోచనతోన అక్కడికి వెళ్ళి guvvala balaraju మాదిగ సామాజిక వర్గం కాదు, ఆయనకు ఎట్లా ఓట్లేస్తారు మీరు అని నన్ను మాల సామాజిక వర్గమో లేకుంటే ఏ సామాజిక వర్గమో అని చెప్పే ప్రయత్నం చెప్పడం జరిగింది. ఆయన
ఏదైనా
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.